పోరాడదాం, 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 పోరాడదాం. నీళ్లు వెంటనే, నీళ్లు వెంటనే, నీళ్లు వెంటనే, నీళ్లు వెంటనే, నీళ్లు వెంటనే. Thank you.
పోరాడదాం, పోరాడదాం, రైతుల పక్షాన పోరాడదాం, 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 జై తెలంగాణ.
పంటేసుకున్న వాళ్ళకి చివరి ఒక్క తడో రెండు తడో అవసరం ఉన్నది. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం, రైతుల పక్షాన నా చేతులు జోడించి మా హుజురాబాద్ నియోజకవర్గం రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను. దయచేసి మా రైతుల పక్షాన దండం పెడతా ఉన్నా పదే పదే నీకు దయచేసి మా రైతుల మీద కోపం తీర్పకు. దయచేసి పంట మొత్తం చేతికొచ్చింది, ఇంకొక తడో రెండో తడో ఇస్తే వాళ్ళకి పంట మొత్తం చేతికొస్తుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఇలా రైతులు మిమ్మల్ని నమ్మిండ్రు, మిమ్మల్ని నమ్మి ఎకరానికి 25,000 నుంచి 30,000 రూపాయల పెట్టుబడి పెట్టిండ్రు. దయచేసి వాళ్ళ కడుపు కొట్టకండి. మీకు కేసీఆర్ గారి మీద కోపం ఉన్నా, మా మీద కోపం ఉన్నా మా మీద తీర్చుకొని తప్పితే మా రైతుల మీద తీసుకోకండి రేవంత్ రెడ్డి గారు అని మీకు ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను. మీరు ఎట్టు పరిస్థితిలో నీళ్లు ఇస్తారని పూర్తి నమ్మకం విశ్వాసంతో పోతున్నా. మీకు చెప్తా ఉన్నాను, మీకు తెలవాలని యావత్ తెలంగాణ మొత్తము మీరు ఒకసారి మేల్కోవాలని యావత్ తెలంగాణ నుంచి మొత్తము ఇవాళ పిలిపించినాం. ఇలా మా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా బాజాబ్తూ పిలుపునిచ్చినాం. కాబట్టి మీరు దయచేసి నీళ్లు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. బయటికి వెళ్ళి ఇలా రైతుల పక్షాన ఇలా పొలాలంటే తిరుగుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు సరదాగా ఐపీఎల్ మ్యాచ్ చూస్తా ఉన్నాడు స్టేడియం. ఇదా మీ పరిపాలన నేను అడుగుతా ఉన్నాను. అంటే ఇక కేసీఆర్ గారు తిరుగుతున్న తెలంగాణ సగం మ్యాచ్ నుంచి లేచి వెళ్ళిపోయినట, ఎందుకంటే గజ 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 వణికిండు ఆల్రెడీ. కానీ ఇలా కేసీఆర్ గారికి ఉన్న మీరు గిట్ట నీళ్లు విడిచిపెట్టకపోతే ఖచ్చితంగా గేట్ల దగ్గర వేలాది మంది రైతులతోని కౌశిక్ రెడ్డి కదం దొక్కుతారు, అది ఎత్తే ప్రయత్నం చేస్తారు. బిడ్డ మీరు దాచిపెట్టుకోరు. మీ అందరికీ చెప్తా ఉన్నా, ఎవరు ధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ కేసులకో ఈ జైళ్లకో తొక్క తోలుకో కౌశిక్ రెడ్డి భయపడేటోడు కాదు. మీరు ఎంత గిచ్చితే ఇంకా అంత ఎక్కువ ఎగురుతా బిడ్డ, అది కూడా గుర్తు పెట్టుకోరు. నేనేమి భయపడేటోని కాదు, నేనేమి మీ బెదిరింపులకి భయపడేటోళ్ళం కాదు. మీరు ఏదో చేస్తామంటే ఇంకా భయపడేటోళ్ళం కాదు, ఇంక ఎక్కువ మాట్లాడేటోళ్ళం తప్పితే తక్కువ మాట్లాడేటోళ్ళం కాదని చెప్పి చెప్తా.